అసలైన పోరాటం, అసలైన పెనుగులాట ప్రసంగం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిద్ది. ఏంటో తెలుసా? ఉపదేశం విన్న తర్వాత దేవుని ఆత్మచేత సంధించబడ్డవాడైతే, మీకు ఇంకొక సంగతి కూడా చెప్తా, దేవుని ఆత్మ వచ్చి అని నిజంగా మన మీద కూడా ఊత్తాడేమో అనుకోవాకండి. <laughs> నిజంగా అన్నయ్య నాకేందో ఇందాక చెవులో ఉఫ్ అని ఊదినట్టు వినపడింది అని అనుకునేరు. యేసు ప్రభు అన్నాడు, నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. రెండు కలుపు, ఆత్మయు జీవమునయు, రెండు కలిపితే ఆత్మ ప్లస్ జీవం is equal జీవాత్మ. అద్దుగదుగో ఈ జీవాత్మ ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనంలో జీవాత్మ అయ్యాడని రాసుంది ఆదాము. అలాగే యెహెజ్కేలు 37లో కూడా ఏముంది? జీవాత్మ వచ్చి ఊపిరి విడిచాడని రాస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాటలు ఏమై ఉన్నాయి అన్నాడు? ఆత్మయు జీవం అంటే ఆయన వాక్కు నిజంగా ఎవరినైతే సంధిస్తుందో, ఆయన వాక్కు చేత నిజంగా ఎవరైతే దర్శించబడతారో ఇక వారు రేపబడతారు. ప్రసంగం జరిగినప్పుడు సంధించబడతారు. ప్రసంగం అయిపోయిన తర్వాత ఇక దేవుణ్ణి కలుసుకోవటానికి, ఆయన శక్తిని ఆశ్రయించడానికి, ఆయన ప్రభావంతో నింపబడటానికి ఇక పోరాటం మొదలు పెడతారు. ఇక వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. ఈ స్థలం ఏంటి, ఈ క్లైమేట్ ఏంటి, ఈ ప్రదేశం ఏంటి, ఈ ఏం పట్టవు నాకు పట్టలా, నాకు పట్టల, దుమ్ములో ఉన్నానా, ధూళిలో ఉన్నానా, ఎక్కడున్నాను ఏంది కాదు. ఒక ప్రత్యేకమైన అనుభవంలోనికి వెళ్ళిపోయాను. దేవుని ఆత్మ నన్ను వశపరుచుకున్నాడు. ప్రత్యేకంగా దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక మనుషులకు వేరుగా ఆయనకు సమీపంగా వెళ్ళటానికి పదే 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 రేపబడ్డాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇట్లా కూటానికి వెళ్ళి కూర్చున్నాను అనుకో, వాక్యం విన్నంతసేపు వింటాను. కూటం అయిపోయిన తర్వాత ఏదో పక్కకి వెళ్ళి ఇక మోకాళ్ళు వేస్తాను. ఇక దేవునితో మాట్లాడుకోవటం, దేవుడు నాతో మాట్లాడటం, నేను ఆయనతో మాట్లాడుకోవటం, ఆయన నాతో మాట్లాడటం. తృప్తి, తృప్తి, తృప్తి. ఇక ఆ విషయాల్లోనే తృప్తి, ఇక ఎందులో ఉండదు, ఇంకెందులో ఉండదు. నువ్వు ఏదన్నా చూడు, ఏదన్నా చేయి, ఎవడేదన్నా సోది చెప్పనే, ఏవి పట్టవు. దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వ్యక్తులకు లోకం పట్టదో, పట్టదో, పట్టదో. వారు లోకమునకు వేరైన జీవితానికి వెళ్ళిపోతారు. పరిశుద్ధాత్మ అలా రేపుతాడు, అలా.